ఒక కథలో ఎన్ని విశేషాలో, ఎన్ని విషయాలో. అది శ్రీరాముడు రావణునిపై యుద్ధం చేయడానికి పూనుకున్నటువంటి సందర్భం. వారధి నిర్మాణం జరిగింది. వారధి ఎలా ఉందో చూసి రమ్మని రాముడు జాంబవంతుణ్ణి పంపించాడు. జాంబవంతుడు వారధిని పరిశీలించి, ఇది చాలా సన్నగా ఉంది, ఒక్కొక్కళ్ళు మాత్రమే దాటడానికి అనుకూలంగా ఉంటుంది, కనుక ఇది ఇబ్బందికరంగా సమయాభావంగా ఉంటుందేమో అని భావించి అదే విషయాన్ని రాముడికి తెలియజేశాడు. అప్పుడు శ్రీరాముడు ఏది చూద్దాం పదా అని చెప్పేసి వారధిని చూడ్డం కోసము సముద్ర తీరానికి వెళితే సముద్రంలో ఉన్నటువంటి నీటి జంతువులు, జలచరాలన్నీ కూడాను ఉపరితలానికి వచ్చాయి శ్రీరాముని యొక్క దివ్య సౌందర్యాన్ని చూడడం కోసం. అప్పుడు రాముడన్నాడుగా, చూశావా వారధి ఎంత వెడల్పుగా ఉందో అని. జాంబవంతుడన్నాడు, స్వామి, మీ సౌందర్యం చూడడం కోసం బయటికి వచ్చిన జలచరాల సమూహం అది, మనం నడవడానికి అనుకూలంగా ఉండదు కదా అన్నాడు. అప్పుడు శ్రీరాముడు ఏది ఒక రాయి వేసి చూడండి అన్నాడు. ఒక పెద్ద బండరాయిని వేసినా అవి కదలటం లేదు. శ్రీరాముని దివ్య సౌందర్యాస్వాదనలో పరవశించి రెప్పవాల్చకుండా బొమ్మల వలె అలాగే ఉండిపోయాయి. అప్పుడు విషయం జాంబవంతుడికి అర్థమైంది. తరువాత సముద్రాన్ని దాటవలసిన సమయం రానే వచ్చింది. ఈ జలచరాలు ఇలాగే నిలిచి ఉంటాయి అని నమ్మకమున్న వానరులు జలచరాల మించి నడుచుకుంటూ వెళుతూ ఉన్నారు. ఎందుకైనా మంచిది, జాగ్రత్తగా ఉందాం అనుకునేటువంటి వాళ్ళు ఆ రాతి వంతెన మించి నడుచుకుంటూ వెళుతూ ఉన్నారు. అట్లా కాకుండా దాటగలిగినటువంటి వాళ్ళు, ఆకాశ మార్గంలో వెళ్ళగలిగినటువంటి వానర వీరులందరూ కూడాను ఆ విధంగానే గాలిలో ఎగురుకుంటూ వెళుతూ ఉన్నారు. తరువాత యుద్ధం జరగడము, సీతాదేవితో శ్రీరాముడు అయోధ్యను చేరుకోవడం జరుగుతోంది. ఇది మనకు తెలిసిన కథలో ఒక చిన్న సంఘటన. ఇది తులసీ రామాయణంలో ఉన్నటువంటి విషయం. దీనిని మన పెద్దవాళ్ళు ఎలా వర్ణిస్తూ ఉంటారు అంటే, సముద్రపు అడుగున ఉండేటువంటి నీటి ప్రాణులు శ్రీరాముని చూడటం కోసం బయటికి వచ్చి రెప్పవేయకుండా చూస్తూ బొమ్మల్లాగా చిత్తరువులై ఉంటే, స్తంభించిపోతే, వాటి మించి వానర వీరులు బలంగా నడిచి వెళ్ళిపోతున్నా స్పృహ లేనంత పారవశ్యంలో ఉండగలిగిన గొప్ప దివ్య సమ్మోహన సౌందర్యం శ్రీరామచంద్రమూర్తిది అని ఒక విషయం చెబుతారు కదా. పుంసాన్ మోహన రూపాయ పుణ్యశ్లోకాయ మంగళం అంటే ఇది బాహ్య సౌందర్యానికి సంబంధించింది. ఇక అంతఃసౌందర్యం, లోకంలో ఉన్న ధర్మాన్నంతా రాసిపోసి ప్రాణమిస్తే శ్రీరామచంద్రమూర్తిలా ఉంటాడు కనుక విశ్వం ధర్మానికి కట్టుబడి ఉంటుంది కనుక విశ్వంలో ఉన్న చెట్లు, చేమలు, పక్షులు, జంతువులు అన్నీ కూడాను రాముడికి సహకరించాయి. వాటిలో భాగంగా సముద్రము, రాళ్ళు, నీటి జంతువులు కూడా రాముడికి సహకరించాయి కనుక రామో విగ్రహవాన్ ధర్మః.
అని రాముని యొక్క అంతఃసౌందర్యాన్ని గురించి చెబుతూ ఉంటారు. ఇక మూడవ విషయం ఏమిటంటే, దైవాన్ని చేరుకునే మార్గాలు మూడు ఉంటాయట. భక్తి యోగము, జ్ఞానయోగము, కర్మయోగము అని. ఈ విషయాన్ని భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్మ ప్రబోధించారు. ఇదే విషయాన్ని శ్రీరామచంద్రమూర్తి ప్రయోగాత్మకంగా నిరూపించారు అని చెబుతూ ఉంటారు. అది ఎలా అంటే, రామచంద్రమూర్తిపై భక్తి ఉన్నవారు జలచరాల మించి నడిచి వెళుతున్నారట. దీనినే భక్తి యోగమని అంటారట. అట్లా కాక తము నిర్మించుకున్న రాతివంతెన మీదనే నమ్మకమున్నవారు దాని మీదనే నడిచి వెళుతూ ఉండడాన్ని కర్మయోగం అంటారట. ఈ రెండింటినీ అధిగమించి ఆకాశంలో ఎగిరిపోతున్నటువంటి వానర వీరుల విధానాన్ని జ్ఞానయోగము అంటారట. విన్నారు కదా, ఒక చిన్న సంఘటనలో ఎన్ని విషయాలు ఉన్నాయో. దీనిని ఏకం సత్ విప్రా బహుధా వదంతి అంటారు. అంటే ఒకే సత్యాన్ని అనేక మంది పెద్దలు అనేక రకాలుగా వర్ణిస్తూ ఉంటారు అని. ఇంత లోతైనది మన భారతీయ వాంగ్మయం, మన భారతీయ సంస్కృతి.